నమస్కారం, Rudra News కు స్వాగతం. Husnabad వ్యవసాయ మార్కెట్ వద్ద కంది పంట వేసిన రైతులు మాపంటకొనుగోలుచేసే విధంగామంత్రి, మార్కెట్ చైర్మన్, అధికారులు చర్యలు తీసుకోవాలని కోరారు. ఈ సందర్భంగా రైతులు ఆరుగాలం కష్టపడి పంటలు పండించి మార్కెట్లో ప్రభుత్వ మద్దతు ధరకు 7,550 రూపాయలకు అమ్ముకుందామని వస్తే కొందరి రైతుల పేర్లు ఆన్లైన్లో మీ పేరు లేవని అధికారులు చెప్పడంతో రైతులు మా పేరు లేదంటూ ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. Husnabad మార్కెట్కు సుదూర ప్రాంతాల నుండి పెద్ద ఎత్తున కందులు తీసుకుని వస్తారని అన్నారు. ట్రాక్టర్లలో, ట్రాలీలలో రవాణా ఖర్చులు భరించి మార్కెట్కు వస్తే రైతులకు చేదు అనుభవాలు ఎదురవుతున్నాయని అన్నారు. గతంలో ఒక ఎకరంకు 6 క్వింటాల వరకు కొనుగోలు చేశారని అన్నారు. గత నిబంధనలు తీసివేయడంతో 3 క్వింటాల కంటే ఎక్కువ పండిన కందులు ప్రైవేట్ వ్యాపారస్తులకు 5,000కే అమ్ముకుంటున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. వెంటనే ఈ విషయంలో మంత్రి పొన్నం ప్రభాకర్ గౌడ్ యుద్ధ ప్రాతిపదికన సీఎం రేవంత్ రెడ్డి దృష్టికి తీసుకెళ్లి కంది రైతులకు టెంపరరీ రిజిస్ట్రేషన్ గతంలో మాదిరిగానే 6 క్వింటాలు కొనే విధంగా చర్యలు తీసుకోవాలని రైతు సంఘాల పక్షాన కోరడం జరుగుతుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో రైతు ఐక్యత సంఘం నాయకులు పచ్చిమట్ల రవీందర్ గౌడ్, తోట సమ్మయ్య, శ్రీనివాస్ రెడ్డి, రైతులు తదితరులు పాల్గొన్నారు.
గత ఖరీఫ్ సీజన్లో Husnabad నియోజకవర్గంలో మరియు చుట్టుపక్కల ఉన్న కరీంనగర్ జిల్లా కావచ్చు, అదేవిధంగా వరంగల్ జిల్లా కావచ్చు, రకరకాల మండలాల నుండి వివిధ గ్రామాలలో పంట వేయడం జరిగింది. ఇక్కడ ఈ మార్క్ఫెడ్ ద్వారా, గతంలో నాఫెడ్ ద్వారా కూడా కొనుగోలు చేసిర్రు. ఇప్పుడు ఇక్కడ ఎంతవరకు ఈ ఖరీఫ్లో కంది పంట వేసిర్రు అనేది ఇక్కడ ఉన్న ఏఈఓలు కావచ్చు, ఏఓ కావచ్చు, వాళ్ళు కేవలం ఒక ఏది శాటిలైట్ సిద్ధాంతంగానే ఏదో వాళ్ళు ఏదో ఎంక్వైరీ చేసి కందులు ఎకరానికి 3 క్వింటాలే పండుతాయి అనే ఒక తప్పుడు నివేదిక ఇచ్చి ఇవాళ కందులు పండించే రైతులను తీవ్ర ఆందోళనకు గురి చేస్తారు. వాస్తవంగా కంది పంట ఒక ఎకరానికి 6 నుంచి 7 క్వింటాలు పడతాయి. ఒకవేళ పత్తిలో కానీ వేరుశనగ వేరే రకరకాల పంటలలో అంతర పంటగా వేస్తే పంట దిగుబడి తక్కువ వస్తుంది. కానీ కంది పంట ప్రత్యేకంగా వేస్తే మాత్రం ఎకరానికి 6 నుంచి 7, 8 క్వింటాలు పండుతాయి. కానీ ఇవన్నీ పరిగణలోకి తీసుకోకుండా ఏదో ఎవరో చెప్పిన ఆ నలుగురు ఏదో మాటలతోని ఈరోజు దాన్ని 3 క్వింటాలకే తగ్గించడం వల్ల ఇక్కడున్న రైతులకు హుస్నాబాద్ కావచ్చు, బీదరిపల్లి కావచ్చు, కోహెడ కావచ్చు, అదేవిధంగా ఎక్కడి నుంచో సుదూర ప్రాంతం నుంచి ఇక్కడికి రైతులు వస్తారు కాబట్టి హుస్నాబాద్ మార్కెట్కు చాలా ఇబ్బందులు పడతారు. అయితే ఇప్పటికైనా ప్రభుత్వం, ఇక్కడ ఉన్న మంత్రి పొన్నం ప్రభాకర్ గారు ఇక్కడ రైతులు కందులు పంటలు పండించుకుని హుస్నాబాద్ మార్కెట్ యార్డ్కి వచ్చారు. వారం 10 రోజులైనా మరి వీళ్ళకి ఇక్కడ రైతులకు ఆన్లైన్ లేదు, కొనేటోళ్ళు దిక్కులేరు. బయట ప్రైవేట్ వ్యాపారుల దగ్గరికి పోతే 7,550 రూపాయలు ఉన్న మద్దతు ధర వాళ్ళు 5,000కే కొంటామని వాళ్ళు అంటారు. అంటే ఇటువంటి పరిస్థితులలో మంత్రి గారు వెంటనే మీ పక్క పంటనే, మీ క్యాంప్ ఆఫీస్ పక్క పంటనే ఉన్నది. మరి ఇక్కడ ఈ మార్కెట్లో ఏం జరుగుతుందో మీ కాంగ్రెస్ కార్యకర్తలు కావచ్చు, లీడర్లు కావచ్చు, మరి ఇక్కడ ఉన్న మార్కెట్ చైర్మన్ కావచ్చు, ఎందుకు చెప్తలేరో మీరు ఒకసారి అడిగి తెలుసుకోరి. ఇది మీరు వెంటనే ఈ విషయంలో రైతులు నష్టపోవద్దు అనుకుంటే వెంటనే సీఎం రేవంత్ రెడ్డి గారితో మాట్లాడి వెంటనే ప్రత్యేక జీవో ఎకరానికి 6 క్వింటాలు కొనుగోలు చేసే విధంగా టెంపరరీ రిజిస్ట్రేషన్ అనుమతిచ్చే విధంగా వెంటనే చర్యలు తీసుకోవాలని మేము రైతు సంఘాల పక్షాన కోరడం జరుగుతుంది.